నువ్వు ఎప్పుడు చూసినా షాపింగ్లోనూ మీ వారు ఆఫీస్లోనూ ఎక్కువగా ఉంటారెందుకు అని అడిగింది తన ఫ్రెండ్ని సునీత. ఓ అదా, మా వారు కూడు కోసం నేను గుడ్డ కోసం పాటుపడుతూ ఉంటాలే. అల్లుడు గారు చాలా కాలం తర్వాత వచ్చారు, పొలం దగ్గరకు రండి మందు వేద్దాం అంటే ఎంతో సంబరపడిపోయాను. తీసుకెళ్ళి పంటకు పురుగు మందు చల్లిచ్చాడు మా మామ. రఘు, అరే భద్రం, నేను ఒక విషయం కనిపెట్టాను. భద్రం, ఏంటది? రఘు, పచ్చి కూరగాయలు మొక్కలు తినడం వల్ల కళ్ళు బాగా కనిపిస్తాయని. భద్రం, నీకెలా తెలిసిందిరా? రఘు, పశువుల కళ్ళజోడు పెట్టుకోకపోయినా వాటికి బాగా కనిపిస్తుంది కదా. తెలియని వాళ్ళ నుంచి ఏది తీసుకోవద్దని రైల్వే స్టేషన్లో పెద్ద పెద్ద అక్షరాలతో రాసి పెట్టారు. అందుకే నేను టికెట్ తీసుకోలేదు. నేను చేసింది తప్పంటూ టీసీ వచ్చి ఫైన్ కట్టమన్నాడు. నేను చేసింది తప్పంటారా? ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.